ఉంటుంది లోకాన్ని చూస్తుంటే. కొడుకంటే ఇష్టం, కోడలంటే ఇష్టం లేదు. ఆ కొడుకు ఎలా సంతోషంగా ఉంటాడు నాకు చెప్పండి? అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? నీవు కోడలిగా వచ్చినప్పుడు నీ అత్తగారు అలా అన్నప్పుడు నీ భర్త ఎంత నలిగిపోయాడో నీకు అర్థం కాలా? నీ కోడల్ని ప్రేమగా చూసి నీ కోడలతో నువ్వు సఖ్యంగా ఉండి నీ కొడుకుతో కోడలు చక్కగా ఉంటుందిరా, నేను సంతోషంగా ఉంటున్నానంటే వాళ్ళిద్దరు సంతోషంగా ఉంటారు. నువ్వు కళ్ళ నీళ్లు పెట్టుకుని కోడలు అలా వెళ్ళేటప్పటికి కోడల మీద నేరాలు చెప్పి కొడుకు మనసు విరిచేస్తుంటే వాళ్ళిద్దరు ఏమి సంతోషంగా ఉంటారు? కొడుకు చూసి చూడక మాట్లాడి మాట్లాడక విసుక్కుంటుంటే నేనేదో సాధించానని నీకు సంతోషమా? ఇదా ఈ జీవిత చరమాంకంలో నువ్వు సాధించే విజయం? అందుక నీ తుచ్చమైన సంస్కృతి, అందుక నువ్వు బతికున్నది ఇంకాను. ఎంత మర్యాదతో బతకాలి ఒక వయస్సు వచ్చిన తర్వాత. ఇంకా నీకు దేని మీద ఆపేక్ష? ఈశ్వరుడి పాదముల దగ్గర ఎందుకు పెట్టవు మనస్సు అంటే కోరికలు మీద పడుతూనే ఉన్నాయి.